అందరికీ నమస్తే, Chaitanya's Kitchenకి స్వాగతం. ఈరోజు వీడియోలో కుక్కర్లో ఈజీగా చేసుకోగలిగే simple and tasty lunch box రెసిపీని తయారు చేసి చూపిస్తాను. ఆ రెసిపీ వచ్చేసి ఆలు మసాలా రైస్. ఆలు మసాలా రైస్ తయారు చేసుకోవడం కోసము ఒక గ్లాస్ బియ్యంను తీసుకుని బాగా వాష్ చేసుకుని 15 నిమిషాల పాటు బియ్యంను నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్రను పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 3 పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకోండి. ఇందులోనే 4 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. చిన్న ఇంచి అల్లం ముక్కను కూడా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే కొద్దిగా పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. కొద్దిగా మెంతాకును వేసుకోండి. మెంతాకు ఎక్కువ వేసుకోవద్దు, చేదొస్తుంది. కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. వీటన్నిటిని వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇందులోనే కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ వేసాను. 2 లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్కను కూడా వేసుకోండి. ఇందులోనే 2 యాలకులను, ఒక బిర్యానీ ఆకును తుంచి వేసుకోండి. వీటన్నిటిని కొద్దిగా వేయించుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఇక్కడ నేను ఒక ఆనియన్ తీసుకుని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను వేసుకోవాలి. ఇందులోనే ఒక టమోటాను కూడా మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఉడకనివ్వాలి. ఆయిల్లో బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు, హాఫ్ స్పూను గరం మసాలా పొడిని కూడా వేసుకోండి. ఇందులో 2 పొటాటోలు సన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసి వేసుకోండి. వీటన్నిటిని ఈ మసాలాలో బాగా కలుపుకోవాలి. ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న బియ్యంను కూడా వేసి మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మసాలా అంతా ఈ బియ్యానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇందులో తగినంత ఉప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను. అన్నం అనేది పర్ఫెక్ట్గా ఉడికింది. ఈ ఆలు మసాలా రైస్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.